ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తుంది ఫ్యూచరిస్టిక్ ఎడ్యు ఇనిషియేటివ్స్.
ఇది డిఫరెన్స్ ఉందన్నమాట. ఇక్కడ ఫిరోజ్ గాంధీ పేరు నుంచే వీళ్ళందరూ కొట్టేసుకున్నారు పేరు గాంధీ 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 అని. ఓకే, ఇదే ఫిరోజ్ గాంధీని ఇంటి నుంచి బయట తరిమి కొట్టిన మనిషి నెహ్రూ, మనందరికీ తెలుసు. He was not allowed to have a good married life. దాంట్లో లాస్ట్లో డివోర్స్ అని చెప్పొచ్చు. Yes, he was kicked out of the house. ఆయన పాపం ఇప్పుడు కూడా గుర్తుంది, మా అమ్మగారు was taking care of my grandfather's brother కన్నా అవుటర్ ఢిల్లీ ఎంపీ ఉండే నాయర్, 2 టర్మ్స్కి.
ఓకే.
She used to stay in MP's quarters that time. I'm talking on late 50s. ఆ టైంలో her neighbour, opposite neighbour was Feroze Gandhi. మా అమ్మగారు అంటుండే, ఇప్పుడు కూడా అంటూ ఉంటారు, she is 84, she's in Kerala, she was the product of Lady Shriram College.
ఓ.
ఆ టైంలో ఆమె అంటుండే, అరే ఇంత సింపుల్ మనిషి ఫిరోజ్ గాంధీ, బట్టలను తీసుకొచ్చి బేటా దోబీకో దేనా అని చెప్పి మా మదర్కి ఇస్తుండే. Such a simple man. వారానికి ఒక రోజు సంజయ్ గాంధీని, రాజీవ్ గాంధీని ఆడుకోవడానికి ఇక్కడ పంపిస్తారు వీళ్ళతో, ఫాదర్తో, one day in a week.
ఓ.
See, నేను హిస్టరీ ఎందుకు చెప్పాలంటే మనం సెలెక్టివ్గా చెప్పుకుంటాం. ఇప్పుడు మనం అందరూ అంటాం మన హిస్టరీలు రాసింది రొమీలా థాపర్, ఇర్ఫాన్ హబీబ్, దానికోసం మీరు ఎవరు యాక్చువల్ ఫ్రీడమ్ ఫైటర్స్ పేరు ఎక్కడ మీకు కనిపించదు, రాణి అబ్బక్క పేరు ఎక్కడ ఉండదు, అహోం రాజుల పేర్లు ఉండవు. మన సౌత్లో ఉన్న రాజా పేర్లు ఒక లైన్లోనే ఫినిష్ చేసేస్తారు వీళ్ళు. చాళుక్యాలు కానీ, కాకతీయాలు కానీ, పాండ్యాలు కానీ ఎవరైనా వాళ్ళ పేర్లంతా వన్ లైన్లో ఫినిష్ అయిపోతుంది. కానీ Akbar the great, okay, Shahjahan Taj Mahal కట్టాడు. అరే మీరు రాజస్థాన్కి వెళ్ళండి, అక్కడ ప్యాలెసెస్ చూడండి. Okay, you see the palaces built by the Raja. చాలా ఉన్నాయి అట్లా ఎగ్జాంపుల్ చెప్పుకుంటూ. బేలూరు హాలిబేడ్ చూడండి ఒకసారి, the Brihadeshwara temple చూడండి. That is 7 wonders of the world, not Taj Mahal. People చెప్పుకుంటారు Taj Mahal 7 wonders, but entire freedom మూమెంట్ని ఒక గ్యాంగ్ హైజాక్ చేసుకున్నారు. The bottom line అది. మీరు అడిగిన ప్రశ్నకి అదే, ఎందుకు గాంధీని చంపారు, why I kill Gandhi అని చెప్పి నాథూరామ్ గోడ్సే కోర్టులో ఇచ్చిన రిప్లై ఒకసారి మీరు వినాల్సిందే. It has been made into సినిమాలాగా తయారు చేశారు, దాని యాక్చువల్ స్టేట్మెంట్ ఇప్పుడు కూడా అవైలబుల్. సాలిడ్ రీజనింగ్ ఇచ్చారు ఆయన. దేశాన్ని ఒక ఇల్లు, మీకు పొలాలు ఉన్నాయండి, ఒక 10 ఎకర్ల పొలం, పెద్ద పొలం ఉంది, ముగ్గురు పిల్లలు ఉన్నారు, నాన్నగారు అమ్మగారు కూర్చొని డివైడ్ చేయడానికి డిసైడ్ చేస్తారు, మేము పోయిన తర్వాత మీ ముగ్గురు పంచుకోండి, ఇప్పుడు కొట్లాడకండి అని చెప్పేసి, మేము వెళ్ళిన తర్వాత కూడా కొట్లాడకండి అని చెప్పేసి ముగ్గురిని కూర్చోబెడతారా?
అవును.
ముగ్గురు దగ్గర సంతకం తీసుకుంటారా? ఎస్.
ట్రూ. ట్రూ. పిల్లలతో చర్చిస్తారు.
భారతదేశాన్ని రెండుగా విభజించినప్పుడు హిందువుల దగ్గర అడిగారా ఇది రెండు ముక్కలు చేయాలని? ముస్లిమ్స్ దగ్గర అడిగారు. మొహమ్మద్ అలీ జిన్నా పుట్టిన ప్రెషర్ మీద, ఆయన పెట్టిన ప్రెషర్ మీద ముస్లిమ్స్లో ఓటింగ్ జరిపారు. భారతదేశంలో ముస్లిమ్స్లో, ముస్లిం కమ్యూనిటీలో 97% మంది, 95 అంటారు కొంతమంది, 97 అంటారు కొంతమంది, yes we want a Muslim country, separate country అని ఓట్ చేసిన వాళ్ళు ఇక్కడ ఉన్న ముస్లిమ్స్. కానీ ఎంతమంది వెళ్ళారండి పాకిస్తాన్కి? 60% కూడా వెళ్ళలేదు, మిగతా 40% ఇక్కడ ఉండిపోయారు. అంబేద్కర్ గారు రాశారు, the transfer of population never happened on religious lines and that is the biggest disaster అని చెప్పారు. చెప్పినట్లనే అయింది అది.
సో మన హిస్టరీని వైట్ వాష్ చేయకూడదు ఎప్పుడు. ఉన్న తప్పులు మేము మన అందరు హ్యూమన్ బీయింగ్స్ అండి, దేవుళ్ళు కావు. తప్పులు అందరి దగ్గర ఉంటుంది. బట్ గాంధీ తప్పులేం చేయలేదు, మిగతా వాళ్ళు అందరు తప్పులు చేశారు. సుభాష్ చంద్రబోసు జర్మనీ కాలు పెట్టుకున్నాడు, ఈ కమ్యూనిస్ట్ వాళ్ళు కుక్క ఫోటో పెట్టారు. సుభాష్ చంద్రబోసు ఉన్న జాపనీస్ వాళ్ళ కుక్క, జర్మన్ వాళ్ళ కుక్క అని చెప్పి ఫోటో పెట్టినారు ఈ కమ్యూనిస్ట్ వాళ్ళు. వాళ్ళ ఒఫీషియల్ పార్టీ మ్యాగజైన్లో కార్టూన్ వచ్చింది, ఇప్పుడు కూడా నా దగ్గర కాపీ ఉందని. సో ఇట్లాంటి పని చేస్తున్న వాళ్ళకి క్రెడిట్ తీసుకోవడానికి మీరు తీసుకోండి, ప్రాబ్లం లేదు. కానీ మీరు అడిగిన ప్రశ్నకి జిన్నాని ఎందుకు చంపలేదు అంటే నాకు సింపుల్ ఆన్సర్, జిన్నా పాకిస్తాన్లో ఉండి అక్కడ వెళ్ళి ఎవరు చంపుతాడని. కానీ నాథూరామ్ గోడ్సే కోపం ఆలోచించండి ఫ్రమ్ his perspective. అది చేసిన కరెక్ట్ కాదు, తప్పని చెప్పట్లేదు నేను. నా దేశంని మీరు రెండుగా విభజించిన, మీరు 5 మంది ఒక రూమ్లో కూర్చొని డిసైడ్ చేశారు. ఎవరండి మీరు డిసైడ్ చేయడానికి? Who are you to decide? 5 మంది కూర్చొని, 5 లీడర్లు కూర్చొని ఒక రూమ్లో కూర్చొని లండన్లో డిసైడ్ చేశారు దేశాన్ని రెండు ముక్కలు చేసేద్దామని చెప్పి. ఎట్లా అంగీకరిస్తామండి మేము? అది మా దేశం, అది Pakistan, it was part of India. అక్కడ భారత్ ఉండే ఆ టైంలో, మన ఆఫ్ఘనిస్తాన్ దాకా ఉండే మనది, అప్పుడు అది అడగట్లేదు మనం. కానీ మన దగ్గర ఉన్న ఆ టైంలో ఉన్న దాన్ని బంగ్లాదేశ్ అని చేసేసాం ఒక పక్క, అప్పుడు బంగ్లాదేశ్ కదా, అప్పుడు ఈస్ట్ బెంగాల్ అని చెప్పేసాం, East Pakistan and this became West Pakistan. మీరు ఎవరండి? మీరు who gave you the authority? ఎవరైనా భారతదేశంలో ఉన్న ప్రజలు ఆ టైంలో ఎంత 40 కోట్లు, మనం 30 కోట్లు పాపులేషన్ ఉండే, వాళ్ళ దగ్గర అడిగారా? ఓటింగ్ పెట్టారా? ఇదే బ్రిటిష్ వాళ్ళు ఉన్న టైంలో ముస్లిం ఓటింగ్ జరిగింది. జిన్నా ఇన్సిస్టెడ్, జిన్నా అంత ప్రెషర్ పెట్టాడు గాంధీ మీద, నాకు కావాల్సిందే, ఎట్టి పరిస్థితుల్లో కావాల్సిందే. ఇక్కడ వచ్చి నిజాంని కలిశారండి. దట్ నిజాం కొంచెం అక్కడిక్కడ వ్యాసిలేట్ చేస్తున్నప్పుడు బిట్వీన్ 1947 and 48 వచ్చి మా పాకిస్తాన్ చేరుకోండి అని చెప్పాను. నిజాం అన్నాడు పో నేను రానని చెప్పి, ఆయన ఇంకో ట్రిప్లో ఉన్నాడు, ఆయన ఇండిపెండెంట్ నేషన్గా ఉంటాను అది ఇది అని చెప్పి. సో గాంధీని ఎందుకు చెప్పాననేది నాథూరామ్ గోడ్సే స్టేట్మెంట్ చదవాల్సింది. ఇప్పుడున్న ప్రజలు మీరు మీ ఏం చెప్తారు, మీ ఫీలింగ్స్ అంతా పక్కన పెట్టండి, మీ పొలిటికల్ అఫిలియేషన్స్ పక్కన పెట్టి you read statement why I killed Gandhi. అక్కడ ఒక రీజనింగ్ ఉంటుంది. ఒక మనిషికి ఇప్పుడు ఒక నార్మల్ సిచ్యువేషన్ చెప్తున్నాను, ఇప్పుడు చాలా ఇంట్లో జరుగుతుంది ఇది కూడా, మీరు పేపర్లో వింటారు, టీవీలో చూస్తుంటారు. ఒక ప్రాపర్టీ డివిజన్ జరిగింది, నలుగురు పిల్లలు ఉన్నారు, ఒకడికి ఇవ్వకుండా మిగతా ముగ్గురికి ఇచ్చేస్తే వాడు ఊరుకుంటాడా?
రివోల్ట్ వస్తుంది అక్కడ.
ఒకరోజు కత్తి తీసుకొని తుపాకీ తీసుకొని చంపేస్తాడు ఎవరినైనా. జరిగింది కూడా చాలా. అదే కదా ఇది కూడా. మీరు అడగలేదు మా దగ్గర, you never did, you never asked us for partition, we will never agree. Hindus కూడా నెవర్ అగ్రీడ్. ఈ దేశంలో ఉన్న హిందూస్ కూడా అది ఉండే యాక్చువల్ ఓటింగ్ అది ఉండాలండే. హిందూ ముస్లిమ్స్ అందరు ఇద్దరు కలిసి ఓట్ చేయండి, ఈ దేశం విభజించాలా వద్దా, simple question, one line question. దానిలో ఓటింగ్ పెడితే మీకు క్లియర్గా తెలిసిపోతుంది, నో అని ఆన్సర్ వస్తుండే. కానీ 5 మంది కూర్చొని లండన్లో ఒక రౌండ్ టేబుల్లో కూర్చొని డిసైడ్ చేశారు, మేము భారతదేశాన్ని రెండు ముక్కలు చేసేస్తామని చెప్పి. బ్రిటిష్ వాళ్ళు చాలా హ్యాపీ, సంతకం కూడా పెట్టి వాళ్ళు వెళ్ళిపోయారు.
ఇప్పుడు we are facing the mess now today because of that. జరిగింది తప్పు, correct. Assassination of Gandhi was black mark అని చెప్పొచ్చు. కానీ దాని మీద కూడా కాంగ్రెస్ వాళ్ళు పాలిటిక్స్ పెడతారు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు. క్లియర్లీ ఆర్ఎస్ఎస్ని బ్యాన్ చేశారు అప్పుడు. That was knee jerk reaction. తర్వాత పటేల్ చెప్పారు it was a mistake. దానికోసం తర్వాత ఉన్న దాంట్లో నెహ్రూ రిపబ్లిక్ డే పరేడ్లో పిలిపించారు ఆర్ఎస్ఎస్ని.
1963లో అయింది.
రాహుల్ గాంధీకి చెప్పాలి అది. రిపబ్లిక్ డే పరేడ్లో పిలిపించారు ఆర్ఎస్ఎస్ని. ఆ టైంలో జరిగిన అందరికి తెలుసు. సవర్కర్ని గుంజుకొని తీసుకెళ్లారు దా కేసులో. తర్వాత సవర్కర్ని కూడా court said no evidence against him, nothing at all అని చెప్పి. ఎవరెవరి మీద కోపం అందరినీ తీసుకెళ్ళి అక్కడ పెట్టేశారు. దానికన్నా ముందు అసాసినేషన్స్ జరగలేదండి, జరిగింది కదా చాలా మటుకు. దాని తర్వాత కూడా జరిగింది కదా. ఎక్కడెక్కడ బీహార్లో లలిత్ నారాయణ మిశ్రా, నేను కాలేజీలో చదువుతున్నప్పుడు రైల్వే మినిస్టర్, ఆయన చంపారు. It's politics is like that. మీరు ఇప్పుడు హిస్టరీ చూస్తే కూడా చాలా మటుకు యూరోపియన్ హిస్టరీ కానివ్వండి, మీరు రోమన్ హిస్టరీ కానివ్వండి, ఈవెన్ లాటిన్ అమెరికన్ హిస్టరీ చూస్తే కూడా చాలా మటుకు ఇట్లాంటివి జరుగుతూనే ఉంటాయి. ఎందుకు అక్కడ అంత దూరం ఎందుకు వెళ్తారు? ఇక్కడ ఉంది కదా. ఆ మొఘలు చూడండి, ఒక నాన్న తమ్ముడిని చంపుతాడు, నాన్న కొడుకుని చంపుతాడు, కొడుకు అన్నని చంపుతాడు, అంత వాళ్ళు వెళ్ళి త్రోన్లో కూర్చుంటాడు.
జైల్లో వేస్తారు.
ఇది జరిగేది.